పెద్దపల్లి జిల్లా ఓదేల మండలంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయ ఆవరణలో గౌడ జనహక్కుల పోరాట సమితి మోకుదెబ్బ జిల్లా ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జాతీయ అధ్యక్షులు పాపన్న జయంతి నిర్వహణ కమిటీ రాష్ట్ర కన్వీనర్ అమరవేణి నర్సగౌడ్ ముఖ్య అతిథిగా హాజరై గౌడ హక్కుల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మోకుదెబ్బ జాతీయ అధ్యక్షులు అమరవేణి నర్సగౌడ్ గారిని పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఉత్సవ కమిటీ రాష్ట్ర కన్వీనర్గా నియమించినందుకు పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. పచ్చిమట్ల శ్రీనివాస్ గౌడిని పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జిగా నియమించారు. మార్క సతీష్ గౌడ్ని తెలంగాణ గౌడ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా మరియు జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జిగా నియమించారు. అమరవేణి నర్సగౌడ్ మాట్లాడుతూ కల్లుగీత వృత్తి రక్షణ, కుల దామాషా ప్రకారం అన్ని రంగాలలో వాటా కోసం మోకుదెబ్బ గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాడుతుందని, కల్లుగీత వృత్తి రక్షణ కోసం ఉద్యమించడంతో పాటు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో గౌడ కులస్తులు అధిక సంఖ్యలో పోటీ చేసి గెలవాలని కోరారు. రాజ్యాధికారం సాధనతోనే హక్కుల సాధన సాధ్యమవుతుందని అన్నారు.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వారోత్సవాలను నిర్వహించడానికి ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక జీవో తీస్తూ అధికారికంగా నిర్వహించేటటువంటి కార్యక్రమానికి రాష్ట్ర కన్వీనర్గా మరి రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు సీఎం గారు కానీ, అట్లాగే మా బీసీల ముద్దుబిడ్డ, గౌడ ముద్దుబిడ్డ అయినటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి అట్లాగే ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు, మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మరి ఈ గౌడ కులస్తుల సమస్యల పరిష్కారం కొరకు గత ముప్పై సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి నాయకత్వాన్ని గుర్తించి మరి రాష్ట్ర రాష్ట్ర కన్వీనర్గా ప్రకటించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సన్మానించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఏదైతే పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని మల్లికార్జున స్వామి గారిని దర్శించుకోవడం జరిగింది. గౌడజన హక్కుల పోరాట సమితి మోగదెబ్బ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభమైనటువంటి మోగదెబ్బ మరి ఈరోజు పన్నెండు రాష్ట్రాలకు మరి విస్తృత పన్నెండు రాష్ట్రాల స్థాయిలో ఎదిగినటువంటి జాతీయ కమిటీ స్థాయిలో మరి నిర్మాణం కొనసాగుతుంది.
సర్దార్ సర్వాయి పాపన్న జయంతి కార్య నిర్వహణ కన్వీనర్గా జయంతి ఒక ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినందున మా అమరవేణి నర్సగౌడ్ గారిని పెద్దపల్లి జిల్లా తరఫున ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఇక్కడికి వచ్చినందుకు శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం ఆవరణకు దర్శనానికి వచ్చినందున వారికి మా యొక్క పెద్దపల్లి జిల్లా తరఫున, గ్రామ ప్రజల తరఫున, గీత కార్మికుల తరఫున, అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.